హైదరాబాద్ నగరం న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కు రెడీ అవుతోంది. ఈసారి మరింత వినూత్నంగా కొత్త ఏడాదికి welcome చెప్పేందుకు నగర వాసులు ఎదురు చూస్తున్నారు. అయితే హైదరాబాద్ లోని 3 కమిషనరేట్ల పరిధిలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా చర్యలు చేపడుతున్నారు. స్టార్ హోటల్స్, క్లబ్స్, బార్లపై స్పెషల్ ఫోకస్ పెట్టడంతో పాటు పలు ఆంక్షలు విధించారు.
న్యూఇయర్ అంటే గుర్తొచ్చేది భాగ్యనగరం. కొత్త సంవత్సరం వేడుకలు ఓ రేంజ్లో జరుగుతుంటాయి. కొత్త ఏడాదిలోకి అడుగు పెడుతూ అందరూ ఫుల్గా ఎంజాయ్ చేయాలనుకుంటారు. డిసెంబర్ 31 సాయంత్రం నుంచే యువత పెద్ద ఎత్తున సందడి చేస్తుంటారు. దీంతో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు ముందస్తు భద్రతా చర్యలు తీసుకుంటున్నారు. దీనిలో భాగంగానే హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ కమిషనరేట్ పరిధిలో స్పెషల్ గైడ్ లైన్స్ జారీ చేశారు. Star hotels, clubs, bar and restaurants, పబ్బుల నిర్వాహకులు 15 రోజుల ముందుగానే అనుమతి తీసుకోవడంతో పాటు అర్ధరాత్రి 1 గంట వరకే సెలబ్రేషన్స్ చేసుకోవాలని సూచించారు. కొత్త సంవత్సరం వేడుకలు జరిగే ప్రదేశాల్లో సీసీ కెమెరాలు, ట్రాఫిక్ నియంత్రణ, అశ్లీలత లేని ప్రదర్శనలు మాత్రమే ఉండాలని స్పష్టం చేశారు. సెలబ్రేషన్స్ ప్రాంతంలో ఎంట్రీ, ఎగ్జిట్ మార్గాల్లో సీసీ కెమెరాలు తప్పనిసరిగా ఉండాలన్నారు హైదరాబాద్ పోలీసులు. బహిరంగ ప్రదేశాల్లో లౌడ్ స్పీకర్లు, డీజేలను రాత్రి 10 గంటలకు నిలిపివేయాలని రాజేంద్రనగర్ డీసీపీ యోగేష్ గౌతమ్ తెలిపారు. ఇండోర్లో మాత్రం అర్ధరాత్రి 1 గంట వరకు సౌండ్ మాత్రమే ఉపయోగించాలని చెప్పారు. పార్టీల్లో బాణసంచాకు అనుమతి లేదని, వెహికల్ పార్కింగ్కు తగిన ఏర్పాట్లు చేయాలన్నారు. హైదరాబాద్ పోలీసులు సెలబ్రేషన్లో భాగంగా కెపాసిటీకి మించి పాసులు, టికెట్లు, కూపన్లు ఇవ్వొద్దని స్పష్టం చేశారు. ప్రధానంగా న్యూఇయర్ వేడుకల్లో డ్రగ్స్, గంజాయి లాంటి మత్తు పదార్థాలు వాడొద్దన్నారు. ఇలాంటివి ఎవరైనా వాడుతున్నట్లు తెలిస్తే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని సూచించారు. డ్రగ్స్, గంజాయి, లిక్కర్తో పాటు అనేక అంశాలపై ఆంక్షలు కొనసాగుతున్నాయన్నారు. మైనర్లకు ప్రవేశం నిషేధంతో పాటు డ్రగ్స్ వాడకంపై కఠిన చర్యలు తప్పవని డీసీపీ యోగేష్ గౌతమ్ హెచ్చరించారు. ఇక ప్రతి ఏడాదిలాగే న్యూఇయర్ వేడుకలకు ఈసారి కూడా ఎక్సైజ్, నార్కోటిక్స్ పోలీసుల ఆధ్వర్యంలో అనుమానిత ప్రాంతాలు, పబ్బులు, బార్ అండ్ రెస్టారెంట్లో తనిఖీలు నిర్వహిస్తామన్నారు హైదరాబాద్ పోలీసులు. డ్రగ్స్ టెస్టులు కూడా నిమిషాల్లో తెలిసిపోయేలా అత్యాధునిక పరికరాలు వినియోగిస్తామని చెప్పారు. పబ్బుల్లో డ్రగ్స్ ఛాయలు, అనుమానితుల గుర్తింపు కోసం ప్రత్యేకంగా డ్రగ్స్ స్క్వాడ్స్ బృందాలతో తనిఖీ చేస్తామని చెప్పారు. డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీల నేపథ్యంలో మద్యం సేవించి వాహనాలు నడపకుండా డ్రైవర్లను ఏర్పాటు చేసుకోవాలన్నారు. మొత్తంగా గత అనుభవాలను దృష్టిలో ఉంచుకొని హైదరాబాద్ పోలీసులు ప్రత్యేక చర్యలను చేపట్టారు. ప్రశాంత వాతావరణంలో న్యూఇయర్ వేడుకలను నిర్వహించుకోవాలని కోరుతున్నారు. నిబంధన అతిక్రమిస్తేనే చర్యలు తప్పవని హెచ్చరించారు.